పల్నాడు జిల్లా నరసరావుపేటలో గంజాయి అమ్ముతున్న ఉప్పుతోళ్ల తిరుపతయ్య అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. అతని వద్ద నుండి నాలుగున్నర కిలోల గంజాయిని, స్కూటీని సీజ్ చేశారు. స్టూడెంట్స్ మరియు రిక్షా నడుపుతున్న వారికి గంజాయి అమ్ముతున్నట్లు గుర్తించారు. విశాఖపట్నం నుండి తెచ్చి నరసరావుపేటలో గంజాయి అమ్ముతున్నారని నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు మీడియాకు వెల్లడించారు.
సుమారు తొమ్మిదిన్నర గంటలకు సిఐ గారికి, టూ టౌన్ సిఐ అండ్ ఎస్ఐస్కి రాబడిన సమాచారం మేరకు చంద్రబాబు నాయుడు కాలనీకి ఉప్పుతోళ్ల తిరుపతయ్య గంజాయి అమ్ముతున్నాడు అనే సమాచారం మేరకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చెక్ చేయగా ఒక స్కూటీలో అతను దాదాపు సుమారు నాలుగున్నర కేజీల గంజాయిని అతను ఆ నరసరావుపేట టౌను ఇతర పరిసర ప్రాంతాల్లో కొంతమంది స్టూడెంట్స్కి, రిక్షా వాళ్ళకి, తర్వాత వర్కర్స్కి వీళ్ళందరికీ అమ్మటం జరుగుతూ ఉంది. వీళ్ళని కస్టడీలో తీసుకొని విచారించగా ఇతను వైజాగ్ వెళ్ళి వైజాగ్లో కొంతమంది కాంట్రాక్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి అమ్ముతున్నట్టు సమాచారం ఉంది. అదేవిధంగా ఇతని పైన మూడు మూడు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి గంజాయి పైన. ఇదే విధంగా మన నరసరావుపేట టౌన్లో గాంజా విరివిగా ఉందని సమాచారం వస్తూ ఉంది. ఇప్పటికే టూ టౌన్ సిఐ గారు పద్నాలుగు కేజీలు గతంలో ఒక బ్యాచ్ను పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బ్యాచ్ను పట్టుకున్నాం. ఇంకా చాలా సమాచారం ఉంది. కొంతమంది ముసుగులో ఈ యొక్క గాంజా విచ్చలవిడిగా అమ్ముతున్నారని వైజాగ్ నుంచి తీసుకొచ్చి సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టున్నాం. భవిష్యత్తులో ఇంకా చాలామందిని ఈ కేసుల్లో అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తామని మీ ద్వారా.